ఒక తల్లి పిల్లలకి భోజనం పెడుతూ ఉందంట. పిల్లలు భోజనం చేస్తూ, అమ్మా ఏదైనా ఒక మంచి కథ చెప్పవా అన్నారంట. అప్పుడు తల్లి అనిందంట, భోజనం చేసేటప్పుడు మాట్లాడకుండా తినాలి నాన్న అనిందంట. అమ్మా మేమేమి మాట్లాడము, నువ్వు చెప్పే కథ మాత్రం వింటూ భోంచేస్తాము అని చెప్పారంట. సరే నాన్న, మీరు ఇంతగానే అడుగుతున్నారు కాబట్టి నేను మీకు ఒక కథ చెప్తాను చెప్పి తల్లి కథ చెప్పడం ప్రారంభించిందంట. ఫ్రెండ్స్, ఈ కథ పాతదే, కానీ ఇందులో నీతి మాత్రం చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ కథలో గనక నీతి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మహిళ ప్రతిరోజు తన ఇంటి పిట్టగోడపై ఆకులో 2 ఇడ్లీలు పెడుతూ వచ్చేదంట. ఆకలితో ఉన్నవారు ఎవరైనా తింటారు కదా అని. అయితే ఆ దారి వెంట వెళుతున్న ఒక ముసలతను ఆ ఇడ్లీని తీసుకొని ఏదో గొనుక్కుంటూ వెళ్ళిపోయాడంట. రోజు ఆ మహిళ అలాగే గోడ మీద ఇడ్లీలు పెడుతూ ఉండడం జరిగేదంట. అలాగే ఆ ముసలతను వచ్చి ఆ ఇడ్లీలు తీసుకొని ఏదో గొనుక్కుంటూ వెళ్ళడం ఈ మహిళ చూసిందంట. ఈ మహిళకు అనిపించిందంట, ఎందుకు ఆ ముసలతను ఇడ్లీ తీసుకున్న తర్వాత గొనుగుతున్నాడు, ఆయన మాట్లాడే మాటలేంటో వినాలి అనుకొని ఇడ్లీలు పెట్టి గోడ పక్కనే చెవి పెట్టి వినసాగిందంట. అయితే ఆ ముసలతను వచ్చి ఆ ఇడ్లీలు తీసుకొని ఇలా గొనుగుతున్నాడంట, నువ్వు చేసిన పాపం నీ దగ్గరే ఉంటది, కానీ నువ్వు చేసే పుణ్యం వలన నువ్వు నీ కుటుంబము రక్షింపబడుతుంది అని చెప్పి గొనుక్కుంటూ వెళ్ళిపోయాడంట. ప్రతిరోజు అతను ఈ మాటలే చెప్తున్నాడంట. రోజు ఇడ్లీలు పెడుతున్నాను, తీసుకుపోతున్నాడు, కనీసం నువ్వు మంచిదానివని చెప్పట్లేదు, చల్లగా ఉండమ్మా అని కూడా అనట్లేదు, కనీసం ధన్యవాదాలు కూడా చెప్పట్లేదు, కానీ నువ్వు చేసిన పాపం నీ దగ్గరే ఉంటది, నువ్వు చేసిన పుణ్యం నీకు తిరిగి వస్తుందని చెప్తున్నాడు అని విపరీతమైన కోపం ఆ ముసలతని మీద వచ్చిందంట ఈ మహిళకి. అయితే ఆ కోపంలో ఏం చేయాలో అర్థం కాక ఈ ముసలతన్ని ఎలాగైనా చంపేయాలి అని చెప్పి ఆ ఇడ్లీలకి విషం కలిపి పెట్టిందంట. వెంటనే తన మనసులో అంతులేని బాధ, ఏం చేస్తున్నాను నేను మంచి కోసం పుణ్యం కోసం నేను ఆ గోడ మీద ఇడ్లీలు పెడుతున్నాను కదా, ఆ ముసలతను పెట్టమని చెప్పలేదు, నేనే పెట్టాను కదా, మరి ఇప్పుడెందుకు నాలో ఇటువంటి ఆలోచన వచ్చింది ఛీ అనుకొని ఆ ఇడ్లీలు తీసి పారేసి ఏం జరిగితే ఏమన్నా గొనుక్కొని ముసలతన్ని అనుకొని ఆ ఇడ్లీలు ఆ గోడ మీద మరలా యథావిధిగా పెట్టసాగిందంట. ఆ రోజు కొంత సమయం గడిచిన తర్వాత ఎవరో డోరు కొట్టినట్టు సౌండ్ వినపడితే వెళ్ళి డోరు తీసి చూసిందంట.
గుమ్మం ఎదురుగా మాసిపోయి చిరిగిపోయి ఒళ్ళంతా గాయాలు కలిగిన ఒక యువకుడు వచ్చి నిలబడ్డాడంట. అతన్ని చూడగానే ఆమె గుర్తుపట్టలేదంట. అమ్మా నేను అని అమ్మని కౌగలించుకొని ఏడ్చాడంట. వెంటనే ఆ అమ్మ బాబుని తేరిపారా చూసి, బాబు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావని తన తప్పిపోయిన కొడుకు తిరిగి వచ్చినందుకు ఆనందంతో కన్నీరు కార్చసాగిందంట. అమ్మా, నేను ఉద్యోగ ప్రయత్నం కోసం పక్క రాష్ట్రానికి వెళ్ళినప్పుడు దొంగలు నన్ను కొట్టి నా దగ్గర ఉన్న డబ్బు మొత్తం తీసుకొని పారిపోయారమ్మా. నేను చాలా గాయాలతో ఉన్నప్పుడు ఈ ముసలతను వచ్చి నన్ను తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఇన్ని రోజులు ఉంచుకొని నాకు ప్రతిరోజు ఇడ్లీ పెట్టేవాడమ్మా. అతను తిన్నాడో లేదో తెలియదు కానీ ప్రతిరోజు నాకు మాత్రం ఆహారం తెచ్చిపెట్టేవాడమ్మా. ఈరోజు నేను బ్రతికున్నానంటే ఈ ముసలతనే కారణమమ్మా అని చెప్పి తన వెనక నిలబడి ఉన్న ముసలతన్ని చూయించాడంట. వెంటనే ఆ ముసలతన్ని చూడగానే ఆ మహిళకి, ఆ ఇంటి యజమానురాలికి ఏదో తెలియని వేదన ఆవరించిందంట. వెంటనే ఆ ముసలతని కాళ్ళు పట్టుకొని ఏడవసాగిందంట. వెంటనే ఆ ముసలతన మళ్ళా గొనిగాడంట. నువ్వు చేసిన పాపం నీ దగ్గరే ఉంటది, నువ్వు చేసిన పుణ్యం నిన్ను నీ కుటుంబాన్ని రక్షిస్తుంది అని అంటూ ఆ ముసలతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. ఈ కథ చెప్పడం అయిపోయినమ్మటే పిల్లలతో ఆ తల్లి అనిందంట, నాన్న, ఎప్పుడైనా మీరు ఏదైనా ఎవరికైనా చెయ్యాలనుకుంటే మనస్ఫూర్తిగా చెయ్యండి. మీరు చేసిన మేలు ఎప్పటికీ కూడా వృధా కాపోదు, అది ఎప్పటికైనా మీకు తిరిగి మేలే చేస్తుందని చెప్పి ఆ తల్లి అన్నదంట.